రోహిణి, మృగశిర, ఆర్ద్ర, మేష సంక్రమణలు చాలా ముఖ్యమైనటువంటి వ్యవసాయదారులకు ఈ కార్తులు ఎలా ఉన్నాయి ఈ సంవత్సరము అనే విషయాన్ని చూసినట్టయితే ఇరవై ఐదు మే ఇరవై ఇరవై ఐదు రోజున ఉదయం తొమ్మిది ముప్పై నిమిషములకు అశ్విని నక్షత్రంలో నాలుగో పాదంలో మేషరాశిలో పూర్ణ జలరాశి అయినటువంటి కర్కాటక లగ్నం లోపల మహిష వాహనంపై రోహిణి కార్తె ప్రవేశిస్తుంది. ఈ కార్తీ పురుష పురుష యోగం, తద్వారా వర్షాభావ సూచనలు ఉన్నాయి. సూర్యచంద్ర యోగం మూలకంగా వర్షించే అవకాశము. కర్కాటక లగ్నం పూర్ణ జలరాశి కాబట్టి సువృష్టి, వాయునాడి, సవాయు మూలకంగా వర్షాలు ఉంటాయి. ఓవరాల్గా ఈ చూసినట్టయితే రోహిణి కార్తె చాలా వర్ష సూచనలు కనబడుతున్నాయి. రోహిణి కార్తె ఫలిస్తుంది. ఇక మృగశిర కార్తీ విషయం ఆలోచించినట్టయితే ఎనిమిది జూన్ ఇరవై ఇరవై ఐదు రోజున ఉదయం ఏడు పదిహేడు నిమిషంలకు స్వాతి నక్షత్రంలో నాలుగో పాదంలో తులారాశి యందు పాదజల రాశి అయినటువంటి మిథున లగ్నం లోపల మిథున రాశిలో తులారాశిలో మిథున లగ్నంలో ప్రవేశిస్తుంది. ఈ కార్తీ స్త్రీ పురుష యోగంలో ఉంది, చంద్రసూర్య యోగంలో ఉంది కనుక వర్ష సూచనలు కనబడుతున్నాయి. మిథున లగ్నంలో ప్రవేశిస్తుంది కనుక కొంత సామాన్యంగా ఉంది. ఓవరాల్గా చూసినట్టయితే ఈ మృగశిర నక్షత్రంలో వాయువుతో కూడుకున్నటువంటి వర్షాలు మనకు సంభవించే అవకాశాలు ఉన్నాయి. ఇక ఆర్ద్రకార్తి ఇరవై రెండు జూన్ ఇరవై ఇరవై ఐదు రోజున ఉదయం ఆరు పంతొమ్మిది నిమిషాలకు భరణి నక్షత్రం మేషరాశిలో పాదజల రాశి యందు ప్రవేశిస్తుంది. మిథున లగ్నం, మూషక వాహనం కనుక స్త్రీ పురుష యోగము, సువృష్టి, చంద్రచంద్ర యోగం మూలకంగా సామాన్య వృష్టి, మిథున లగ్నం మూలకంగా కించిత్ వృష్టి కనబడుతుంది. ఓవరాల్గా మనం చూసినట్టయితే ఈ ఆర్ద్ర కార్తీ శుభప్రదంగానే ఉంది. వర్ష సూచనలు కనబడుతున్నాయి. అంటే రోహిణి, మృగశిర, ఆర్ద్ర కార్తీలు బాగా ఉన్నాయి కాబట్టి ప్రారంభంలో వర్షాకాలం ప్రారంభంలో కొంత వర్షాలు పడేటువంటి అవకాశం ఇక్కడ గోచరిస్తుంది. ఇక మేష సంక్రమణ ప్రవేశము పదమూడవ తారీఖు పదమూడు ఏప్రిల్ ఇరవై ఇరవై ఐదు రోజున రాత్రి మూడు ఇరవై మూడు అనగా తెల్లవారితే పద్నాలుగో తారీఖు అనగా మూడు ఇరవై మూడు నిమిషములకు స్వాతి నక్షత్రం ప్రథమ చరణంలో తులారాశి యందు కుంభలగ్నంలో మేషరాశిలోకి ప్రవేశిస్తున్నాడు సూర్యుడు. మేషరాశి మూలకంగా పంటలు పండేటువంటి అవకాశాలు ఉన్నాయి. సోమవారం ప్రయుక్తంగా సుభిక్షము, నక్షత్రం కూడాను బాగా ఉంది కాబట్టి మేషరాశి ప్రవేశించినటువంటి సమయం మూలకంగా మనకు అనుకూలమైనటువంటి వాతావరణము, రాజకీయ పరంగా ప్రజల లోపల చైతన్యం రావడము, ఇవన్నీ కూడాను ఆధ్యాత్మికత పెరగడము ఈ మేషరాశి ప్రయుక్తంగా చాలా మంచి సూచనలు కనబడుతున్నాయి.